ఓం నమ శివాయ. మీరందరూ ఎంతగానో అడుగుతున్న యమదీపం వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ 2025 సంవత్సరంలో యమదీపాన్ని ఏ రోజున వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి, అలానే యమదీపాన్ని అసలు ఎందుకు వెలిగించాలి, ఏ దిక్కులో పెట్టి వెలిగించాలి, యమదీపం పెట్టినప్పుడు పాటించవలసిన నియమాలు ఏంటి, ఇలా అన్ని విషయాల్ని కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ముందుగా యమదీపాన్ని ఎందుకు వెలిగించాలనే విషయానికి వస్తే కనుక, మనం ఏడాది పొడవునా కూడా ప్రతిరోజు ఏదో ఒక దైవారాధన చేస్తూ ఉంటాం. సోమవారం శివుడికి, మంగళవారం ఆంజనేయ స్వామికి, బుధవారం వినాయకుడికి, అలా ప్రతిరోజు కూడా సకల దేవతలకి ఏడాది పొడవునా పూజ చేస్తూనే ఉంటామండి. ఏడాదిలోని ఒకే ఒక్కరికి మాత్రం ఒక్క రోజు తప్ప మిగిలిన ఏ రోజు కూడా పూజ చేయము. అదే యమధర్మరాజుకి ఈ ఒక్క రోజు మాత్రమే చేస్తాం. అది మనకి ధనత్రయోదశి వస్తుంది కదా, ధనత్రయోదశి రోజు మనం యమధర్మరాజుకి అయితే దీపాన్ని వెలిగించి పూజనైతే చేసుకుంటాము. అందరి దేవతలతో, అందరి దేవుళ్ళతో పాటు సమానంగా మనం యమధర్మరాజుకు కూడా ఈ ఒక్క దీపాన్ని, శక్తివంతమైన దీపాన్ని వెలిగిస్తే చాలండి. మనం ఆరోగ్యంగా ఉండడానికి సకల దేవతలకి ఎలా పూజ చేస్తూ ఉంటామో, మనకి ఎలాంటి మృత్యు దోషాలు లేకుండా ఉండడానికి, మనకి ఎలాంటి ప్రాణహాని లేకుండా ఉండడానికి యమధర్మరాజుకైతే పూజ చేస్తూ ఉంటాం. అయితే చావు పుట్టుకలు అనేవి సహజం కదా, ప్రాణహాని లేకుండా ఎలా అని అనుకోవచ్చు. అపమృత్యు దోషాలు లేకుండా ఉండాలి అంటే ఈ యమదీపాన్ని మనం ఇంట్లో వెలిగించాలి. సో ఇది ఏడాదికి ఒక్కసారి ధనత్రయోదశి రోజు సాయంత్రం ప్రదోష కాలంలో వెలిగించుకోవాలండి. ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. ఇది మేము ఎప్పుడూ చేయలేదు, మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడూ చేసుకోలేదు, ఇది మనం చేసుకోవచ్చు అంటే ఖచ్చితంగా అందరూ చేసుకోవచ్చు. అందరూ చేసుకోవాల్సిన పూజ దీపం అనమాట ఈ యమదీపం అనేది. యమధర్మరాజుకి ప్రతి ఒక్కరు కూడా ఈ దీపం అనేది వెలిగించుకోవాలి. సో అపమృత్యు దోషాలు అంటే యాక్సిడెంట్లు లాంటివి కానీ, ఇంకా ఏ ఇతర ప్రమాదకరంగా మనకంటే ప్రమాదవశాత్తు మనకి మరణం అనేది సంభవించకుండా ఉండాలి అంటే, మనకి కానీ మన కుటుంబ సభ్యులకు కానీ మరణం అనేది సంభవించకుండా ఉండాలి అంటే ఈ యమదీపాన్ని అయితే వెలిగించుకోవాలి. సో ఇంకా యమదీపాన్ని ఈ 2025 సంవత్సరంలో ఎప్పుడు వెలిగించుకోవాలి? ఈ 2025 సంవత్సరంలోని అక్టోబర్ 20వ తేదీ శనివారం సాయంత్రం 6:30 నుండి 8:15 లోపు, అంటే 8:13 లోపు ఈ యమదీపాన్ని అయితే వెలిగించుకోవాలండి. ప్రదోష కాలంలోనే ఈ యమదీపాన్ని ఎప్పుడూ కూడా వెలిగిస్తారు. ఈ రోజు మొదలుకొని మనం దీపావళి అలాగే కార్తీక మాసం మొత్తం నెల రోజులు కూడా ఈ యమదీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిది. ఒకవేళ ధనత్రయోదశి రోజు మిస్ అయిన వాళ్ళు కార్తీక మాసంలో ఏ రోజైనా వెలిగించుకోవచ్చు. మరీ ముఖ్యంగా మాత్రం ధనత్రయోదశి రోజు ఇంట్లో ఎవ్వరమైనా కూడా ఈ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదనమాట. అయితే ఇప్పుడు మనం ఎప్పుడు చేయాలనేది తెలుసుకున్నాం కదా! ఇకపోతే ఎలా చేయాలనేది కూడా ఫాస్ట్‌గా మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. ముందుగా ఈ దీపాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా ఇంట్లో వెలిగించకూడదండి. రాహుకాల దీపం ఒకటి, ఈ యమదీపం ఒకటి ఆరు బయట వెలిగించాల్సింది. ఇంటి లోపలైతే అస్సలు వెలిగించకూడదు ఎట్టి పరిస్థితిలో. మీకు ఒకవేళ అవకాశం లేదు అనుకుంటే గుడికైనా వెళ్ళి వెలిగించుకోండి గానీ, ఇంట్లో మాత్రం ఇదైతే వెలిగించుకోకూడదు. ఈ మధ్య చాలామంది రాహుకాల దీపాలు కూడా ఇంట్లో వెలిగించుకుంటున్నారు. కానీ అది లాంగ్ రన్‌లో అంత మంచిది కాదండి మన కుటుంబానికి. కొన్ని ఏదైతే మన పెద్దలు అలానే పండితులు చెప్తున్నారో దాని ప్రకారంగా మనము నడుచుకోవడమే మంచిది కాబట్టి ఈ యమదీపాన్ని కూడా ఇంటి లోపల వెలిగించకూడదు. బయటను మాత్రమే వెలిగించుకోవాలన్నమాట. ఇంకా ఏ దిక్కున వెలిగించుకోవాలి? ఈ యమదీపం వచ్చేసి మనకి యమస్థానం ఎటుంటుంది? దక్షిణం వైపు ఉంటుంది. సో, దక్షిణం వైపు ఈ పూజనైతే చేసుకోవాలి. పూజ అంటే దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. దీపం అంటేనే ఇంక పూజ అండి యమధర్మరాజుకి. సో, దక్షిణం వైపు అయితే ఈ దీపాన్ని వెలిగించుకోవాలి. ముందుగా మనం ఎక్కడైతే పూజ చేయాలనుకుంటున్నామో పూజా స్థలాన్ని చక్కగా నీటితో శుభ్రం చేసుకోవాలి. పసుపుతో కానీ, ఆవు పేడతో కానీ, జేగురుతో కానీ అలికి ఇలా వీడియోలో చూపించినట్లు కుబేర ముగ్గునైతే వేసుకోవాలి. కుబేర ముగ్గును వేసుకొని అందులోని పసుపు కుంకాలతో అలంకరణ చేసుకొని 2 కొత్త మట్టి ప్రమిదల్ని తెచ్చుకోవాలి. కింద మట్టి ప్రమిదలను వచ్చేసి రాళ్ళ ఉప్పు అంటారు కదండి, కొత్తగా తెచ్చుకుంటాం కదా ధనత్రయోదశికి, ఆ రాళ్ళ ఉప్పుని వేసుకోవాలి. పై మట్టి ప్రమిదలో వచ్చేసి దీపారాధనకు సిద్ధం చేసుకోవాలి. సాధారణంగా మనం ఏ దీపం వెలిగించినా కూడా 3 బొట్లు మాత్రమే పెడతాం. 3 గంధం ఇంకా కుంకుమ బొట్లు మాత్రమే పెడతాం. కానీ యమదీపానికి మాత్రం 4 బొట్లు పెడతామండి. అదే ప్రత్యేకత. మిగిలిన ఏ రోజుల్లో కూడా మనము దీపారాధనకి 4 బొట్లు పెట్టకూడదు, ఒక్క యమదీపానికి తప్ప. యమదీపానికి 4 గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టి అందులో వీలైతే స్వచ్ఛమైన నువ్వుల నూనె వెయ్యండి. ఒకవేళ నువ్వుల నూనె కుదరలేదు అనుకుంటే ఆవు నెయ్యి వేసుకోవచ్చు. ఇతరత్ర మీకు ఏది వీలైతే అది వేసుకోవచ్చు. కానీ వీలైనంత వరకు స్వచ్ఛమైన నువ్వుల నూనె వేసుకుంటే మాత్రం చాలా మంచిది. నువ్వుల నూనె వేసుకొని అందులో 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద 3 ఒత్తులనైతే వేసుకోవాలండి. 3 దిక్కులు చూసేలాగా. ఒకటి దక్షిణం వైపు చూడాలి, ఒకటి వచ్చేసి పడమర వైపు చూడాలి, ఒకటి వచ్చేసి ఉత్తరం వైపు చూడాలి. ఇలా 3 ఒత్తుల్ని కూడా 3 దిక్కుల వైపు పెట్టి చక్కగా దీపారాధన అయితే చేసుకోవాలన్నమాట. ఏకవత్తితో కానీ అగరబత్తితో కానీ దీపారాధన అయితే చేసుకోవాలి. అలానే ఒక చిన్న మట్టి పాత్రతో కానీ రాగి చెంబుతో కానీ నీళ్ళను కూడా పెట్టుకోవాలి. అందులో కొంచెం పసుపు, కుంకుమ, సుగంధ ద్రవ్యాలు అన్నీ కూడా వేసుకొని అది కూడా పెట్టుకొని దీపారాధన అయితే చేసుకోవాలి. చేసుకొని కొంచెం పసుపు, కుంకుమ, పువ్వులు వేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలండి. యమధర్మరాజా, మీ కరుణా కటాక్షాలు అనేవి మా ఇంటి మీద ఎల్లప్పుడూ ఉండేలా చూడు తండ్రి. ఎలాంటి అపమృత్యువు కూడా మాకు రాకూడదు. ఆ అపమృత్యువులన్నిటిని కూడా మీరు తొలగించాలి తండ్రి అని చెప్పి మీరు మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి. మన కుటుంబ సభ్యులకు కానీ మనకి కానీ ఎలాంటి అపమృత్యు దోషాలు ఉండకూడదు అని చెప్పి మనస్ఫూర్తిగా యమధర్మరాజుకి దండం పెట్టుకోవాలండి. ఇంకంతే, దీనికి స్తోత్రాలంటూ ఏవైనా నామాలంటూ ఏమీ లేదు. ఒకే ఒకటి చదువుకోవాలనుకుంటే కనుక కాలభైరవ అష్టకం కానీ ఓం నమ శివాయ అనే కానీ చెయ్యాలండి. ఈ రెండు చేస్తే నిజంగా చాలా మంచిది. చేసిన తర్వాత మన నైవేద్యం కింద ఏం పెట్టాలి అనే విషయానికి వస్తే యమదీపానికి నైవేద్యం కూడా కొంచెం భిన్నంగానే ఉంటుంది. 2 తమలపాకులు తీసుకోవాలి. అందులో బియ్యాన్ని పొయ్యాలి. కొంచెం ఒక గుప్పెడులాగా బియ్యం, అలానే కొంచెం బెల్లం ముక్క కూడా పెట్టుకొని నైవేద్యం కింద పెట్టి ధూపం, దీపం, నైవేద్యం సమర్పించి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మంగళహారతి కొడిచ్చి యమధర్మరాజుకి అయితే పూజన చేసుకోవాలి. ఈ ధనత్రయోదశి నుండి నరక చతుర్దశి, దీపావళి, కార్తీక మాసం నెల రోజులు కూడా యమదీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. కుదరని పక్షంలో ఈ ఒక్కరోజు కూడా వెలిగించుకోవచ్చు. ఇంకా పాటించవలసిన నియమాలకు వస్తే కనుక ఆ రోజు ఉల్లి వెల్లుల్లి తినకుండా సాత్వికమైన భోజనం తింటూ అబద్ధాలు ఆడకుండా స్వచ్ఛమైన మనస్సుతో మాత్రమే ఈ పూజను చేయండి. అవసరానికి మించిన అబద్ధాలు మన జీవితానికి అంత మంచిది కాదు. అత్యవసర పరిస్థితుల్లో అబద్ధం ఆడినా పర్లేదు కానీ చీటికి మాటికి అబద్ధం అనేది మాత్రం మన జీవితానికి అస్సలు మంచిది కాదు. అది లాంగ్ రన్లో ఖచ్చితంగా మన మీద ఎఫెక్ట్ అయితే పడుతుంది. సో అసత్యం ఆడకుండా సాత్వికమైన భోజనం తింటూ ఎదుటివారిని దూషించకుండా పూజ చేసుకోండి. అలానే పూజ అనంతరం ఆ దీపాలని రెండింటిని కూడా శుభ్రం చేసేసుకొని ఎవరు తొక్కని ప్లేస్లో వేసేయచ్చు. లేదా మళ్ళీ మనము ఈ నెల రోజుల పూజకు కూడా యమదీపం పూజకు ఉపయోగించుకోవచ్చు. లేదా మొక్కల్లోని మట్టి తవ్వి పాతేయచ్చు. అలానే ఉప్పును కూడా వాటర్లో డైల్యూట్ చేసేసి మనం ఎవరు తొక్కని ప్లేస్లో వేసేయచ్చు. అలానే ఆ నైవేద్యం ఏదైతే ఉందో అది పక్షులకు పెడితే సరిపోతుంది. అండ్ ఈ ముగ్గు ఏది కూడా ఎవరు ఇది కుబేర ముగ్గు కాబట్టి ఎవరు తొక్కకుండా జాగ్రత్తగా ఉదయం లేచిన వెంటనే ఒక క్లాత్తోని మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకొని మొత్తం ఆ బియ్య పిండిని కూడా మొక్కల్లో వేసేస్తే సరిపోతుంది. ఈ విధంగా యమదీపాన్ని అయితే.